ఎవరే పోలీస్ రే కై కొరకు నేను శాసన చేస్తా కూడా పడాలి తెలుసు.
చల్ రే.
రాధార కచ్చా खेलतो रिया क्या चेहरा खेल था. हाँ
హలో,
चेहरा खेलता थी
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మద్దెల వెంకటేశ్వర్లు గారు, జొన్నవాడ గ్రామం, బుచ్చి మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
और गाड़ी के भेजे ना क्या
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
ఏ చించి ఆడాటే.
చూసుకొని వాడుకోరి, పది నిమిషాలు తోలాలా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మద్దెల వెంకటేశ్వర్లు గారు, జొన్నవాడ గ్రామం, బుచ్చి మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
सुत्ता पड़ता यार बड़ा हाँ बस ले सुबह ही
ఓ దాదా అడ్డం లే, పక్క జరుగు నువ్వు.
పక్క జరుగు పక్క జరుగు
ఊరి ఊరి ఊరి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అంకనా
ఆ చెంపు కేక పడ పడాల కై దిగింది పో పోయి మూడంశలు వేసుకోపోరు. మీ పోయి కూర్చొని నీకు అవసరమా? వాళ్ళేదో స్టేడియంలో కష్టపడుతుంటే నువ్వు మధ్యలో ఒకటి.
किसे ताले रे किसे ताले
నాలుగవ రౌండ్ వెయ్యి నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలి మిత్రమా.
किससे मारे कोच उड़ेगा कोच उड़ेगा
ఆ!
ముసలాడు పోయి పక్కన కూర్చుంటాడు చల్లగా. లేడు, కనపరాలే ఇక్కడ. ఆ చెట్టు కింద కూర్చుంటాడు, కానుగ చెట్టు కింద. మరి చెప్తే వినాలే. పూర్తిగా రాసుకోవాలి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కండే ఎల్లయ్య గారు పెన్నబద్దవాలు వారి జత, ఈ జత ఐదవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. మొద మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సమానంగా ఉంది.
ఆశామాషి గారు పది నిమిషాల సమయం, ముప్పై వేల రూపాయల కట్ట కట్ట తగ్గేదేలా నీ యవ్వ. నాలుగవ రౌండ్, ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా
అవతల పక్కన వేసింది మాకు.
మూడవ స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్లో. తుక్కు తుక్కే. ఆహా, ఏమది? ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కండే ఎల్లయ్య గారు పెన్నబద్దవోలు వారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. అబ్బా, సిక్స్లే సిక్స్లు. దీపావళి మననే అయిపోయింది. పట్టా పట్టా. తగ్గేదిలే. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై.